నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ క్యాబినెట్ ఆమోదంతో రెండు పథకాలకు డేట్స్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ముగిసిన క్యాబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలకు నిధులైతే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడే పథకం తల్లికి వందనం. ఈ పథకానికి సంబంధించి చాలా మంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తల్లికి వందనం పథకానికి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం పలికి జూన్ పన్నెండో తారీఖున అర్హులైన ప్రతి తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడానికి ఏర్పాట్లు చేశారు. ముగిసిన క్యాబినెట్ మీటింగ్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు, అర్హుల జాబితా విడుదల చేస్తే మీ దగ్గర ఈ ఆరు రకాల ప్రూఫ్స్ ఖచ్చితంగా ఉండాలి అని చెబుతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఆ ఆరు రకాల ప్రూఫ్స్ ఏంటి? ఈ క్యాబినెట్ ఆమోదంలో ఎవరికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరికి పథకం యొక్క డబ్బులు రావు, అదేవిధంగా ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే డబ్బులు వస్తాయి అనే విషయాన్ని క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మరో వారం రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ కాబోతున్నాయి కాబట్టి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి అంశాన్ని తెలుసుకోగలుగుతారు. క్యాబినెట్ మీటింగ్ల అనంతరం ఈ తల్లికి వందనం పథకం యొక్క పదిహేను వేలను ఎవరికి విడుదల చేస్తున్నారు, ఎవరికి విడుదల చేయడం లేదు, అర్హుల జాబితా అనేది ఏ తేదీన విడుదల చేస్తున్నారనే విషయాన్ని చర్చించారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ ఓపెన్ అయ్యే రోజునే జూన్ పన్నెండో తారీఖున ఈ పథకం అమలు చేయాలని ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి అర్హులైన ప్రతి విద్యార్థి యొక్క తల్లులు కూడా ఈ ఆరు రకాల ప్రూఫ్స్ని ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. గతంలో ఈ పథకం అమ్మఒడిగా ఉండేది. కేవలం ఒక విద్యార్థికి మాత్రమే పదిహేను వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం మాత్రం విద్యార్థుల చదువులకు ఎంతగానో ఉపయోగపడే విధంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనుంది. ఈ కేబినెట్ మీటింగ్లో తల్లికి వందనం పథకంగా ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయడానికి బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టింది. స్కూల్ ప్రారంభించే రోజునే ఈ పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం కన్ఫర్మ్గా చెప్పేసింది. ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూసుకున్నట్లయితే గత ఏడాది అంటే ఈ వేసవికాల సెలవుల ముందు ఎవరైతే ఒకటో తరగతి నుండి ఇంటర్ వరకు చదువుకునే వారు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ విషయాన్ని ప్రతి విద్యార్థి యొక్క తల్లులు గుర్తుంచుకోవాలని ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ జూన్ పన్నెండో తేదీన ఒకటో తరగతి నుండి జాయిన్ చేసే విద్యార్థులకు ఈ పథకం ద్వారా పదిహేను వేలు రావు. ఇక ఈ తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి రావాలంటే ప్రతి తల్లి కూడా ఈ ఆరు రకాల ప్రూఫ్స్ను సిద్ధంగా ఉంచుకోవాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రతి తల్లులు కూడా ఈ పథకం ద్వారా నేరుగా డీబీటీ పద్ధతిలో మీ అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి అని మరోసారి కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే పదిహేను వేలు అనేవి వస్తాయి. ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారికి డబ్బులు అనేవి రావు. ఒక్కో కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్న తల్లుల యొక్క అకౌంట్లోకి ముప్పై వేలు అనేవి రావడం జరుగుతుంది. ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూల్లో చదివే ఇద్దరు పిల్లలకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ పథకానికి ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూలు మరియు కాలేజీలో చదివే ఏ విద్యార్థులకైనా సరే ఖచ్చితంగా డెబ్బై శాతం హాజరు కలిగి ఉండాలి. ఇంకా ఈ పథకానికి సంబంధించి ఈ రోజు కానీ లేదా రేపు కానీ పూర్తి స్థాయిలో అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. జూన్ పన్నెండున ఈ పథకం అమల్లోకి వస్తుంది కాబట్టి ఈ యొక్క అర్హుల జాబితా అనేది గ్రామ మరియు వార్డు సచివాలయానికి వస్తుంది. ఈ జాబితాల్లో ఉన్నటువంటి తల్లులకు మాత్రమే ఈ పథకం ద్వారా పదిహేను వేలు అనేది రావడం జరుగుతుంది. పథకం అనేది వర్తించాలంటే ఖచ్చితంగా ఈ ఆరు రకాల ప్రూఫ్స్ అనేవి కలిగి ఉండాలి. ముందుగా చెప్పుకున్నట్లు విద్యార్థికి ఖచ్చితంగా డెబ్బై శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. రెండవదిగా ప్రతి విద్యార్థికి స్టడీ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డును కూడా కలిగి ఉండాలి. విద్యార్థి యొక్క తల్లికి ఖచ్చితంగా రేషన్ కార్డును కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లల యొక్క పేర్లు కూడా తప్పనిసరిగా నమోదు చేసుకుని ఉండాలి. చివరిగా విద్యార్థి యొక్క తల్లికి బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా మొబైల్ నెంబర్ను కలిగి ఉండాలి. ఈ పథకానికి విద్యార్థులను ఆల్రెడీ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క అపార్ డేటా ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ నెల పన్నెండవ తారీఖున స్కూల్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ తారీఖుని తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాలోకి డీబీటీ పద్ధతి ద్వారా జమ చేయడం జరుగుతుంది. మరొకసారి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం అనేది చూసుకున్నట్లయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ చెందిన వారు మాత్రమే ఉండాలి. ప్రభుత్వంచే గుర్తించబడుతున్నటువంటి స్కూళ్ళు మరియు కాలేజీలు చదువుతున్నటువంటి విద్యార్థులై ఉండాలి. అదేవిధంగా ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులై ఉండాలి. విద్యార్థులకు కనీసం డెబ్బై శాతం హాజరు కలిగి ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. కుటుంబం యొక్క వార్షిక ఆదాయం అనేది ప్రభుత్వానికి పరిమితికి లోబడి ఉండాలి. అవసరమైనటువంటి సర్టిఫికెట్లు చూసుకున్నట్లయితే విద్యార్థికి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అదేవిధంగా తల్లికి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. అదేవిధంగా పిల్లల యొక్క పాఠశాలకు హాజరు సర్టిఫికెట్, నివాస పత్రము లేదా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో విడుదలైనటువంటి అర్హుల యొక్క జాబితా మేరకు ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి జూన్ పన్నెండో తారీఖున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో తల్లికి వందనం పథకం పైన వచ్చినటువంటి కీలక అంశాలు అయితే ఇవి. వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.